ఈరోజే శ్రావణ పౌర్ణమి. ఉప్పుతో ఇలా చేయండి, ఒక్క పూటలోనే బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడనమాట. అంత శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందండి. ఈ పౌర్ణమి ఏంటంటే గనక అతీత శక్తివంతమైనది. ఈ రోజు కనుక మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే గనక శ్రవణ నక్షత్రం, అలానే కాకుండా రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి. ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది, అంటే మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఈ పౌర్ణమికి అతీత శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పౌర్ణమి ఇలా రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఈ పౌర్ణమి కొంచెం పవర్ఫుల్గా వస్తుందండి. అందుకే ఈ పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా, ఎలాంటి విధి విధానాన్ని ఆచరించినండి తప్పకుండా ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతామన్నమాట. అలానే ఏంటంటే కనుక ఉప్పుతో ఈ పనిని చేసుకోవటం వల్ల కూడా అండి లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుంది, కటాక్షాన్ని ఇస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది అనమాట. మన సుడిని తిప్పుతుందని కూడా చెప్పొచ్చు. ఉప్పు పరిహారం గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఉప్పుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు ఏంటంటే గనక సాధారణంగా చెప్పాలంటే గనక ఉప్పు చెడుని తీసేస్తుంది, అప్పుని తీరుస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. అందుకే ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. నార్మల్గా ఈరోజు ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ పరిహారం మీ యొక్క అంటే సమయాన్ని బట్టి చేసేసుకోండి. దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదనమాట. ఈ రోజు ఎలాగో శనివారం కాబట్టి మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకున్నప్పుడు కూడా మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఎందుకంటే పౌర్ణమి అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. పౌర్ణమి రోజు చేసే పూజలకు ఏంటంటే కనుక రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఈ రోజు వెంకటేశ్వర స్వామిని ఎంత నిష్ట నియమాలతో మనం పూజిస్తామో అలానే లక్ష్మీదేవిని కూడా అంతే నిష్ట నియమాలతో పూజించాలన్నమాట. అలాంటప్పుడే మనకి ఏంటంటేనండి ఇంకా రెట్టింపు ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఉప్పు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. అంటే గల్లులు ఉప్పు అంటాం, రాళ్ళ ఉప్పు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఉప్పు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. మనకి ఎప్పుడైనా సరేనండి ఇలా ఏంటంటే దిష్టి కొట్టిందనుకోండి, వెంటనే కొద్దిగా చేతిలో ఉప్పుని తీసుకుని మనం తల చుట్టూతో 3 సార్లు తిప్పి ఆ ఉప్పుని పడేసామనుకోండి, వెంటనే సెకండ్స్లోనే రిలీఫ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా అండి ఏం చేయండి అంటే కనుక ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటారు కదా, కొత్తది తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పర్వాలేదండి, కొత్త ఉప్పు ప్యాకెట్ని అయితే ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఈ పనిని చేసుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. మానవ జీవితం అన్న తర్వాత అప్పుతో చాలా సఫర్ అవుతారండి. అప్పు అనేది ఉంటూనే ఉంటుంది కదా. అప్పు వల్ల ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతుంటాం. అప్పు అసలు తీరట్లేదు, అప్పు ఏంటంటే కనుక చాలా ఉందండి, ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ మాకైతే అప్పు అసలు తగ్గట్లేదండి, కొంచెం కూడా పెరుగుతుంది కానీ తగ్గట్లేదు అప్పు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి ఒక్కసారి ఇప్పుడు చెప్పే విధంగా నమ్మకంతో ఈ పరిహారం చేసేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక అంతలా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఒక్క పూటలోనే అండి మనం ఎంత దరిద్రంలో ఉన్నా, బిచ్చగాడి పరిస్థితిలో ఉన్నా సరే చక్కగా ఏంటంటే కనుక దాని నుంచి మనం బయటపడగలుగుతాం. అంటే ఈ రోజు చేసుకుంటే రేపే మీరు కోట్ల అధిపతులు ఏం కారండి. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం మార్పుని చూడగలుగుతాం. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం అలా ఉంది కదా, అందుకే మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. పౌర్ణమి రోజున 2 పూటలు కూడా స్నానం చేయాలి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. ఈ రోజు ఆకుపచ్చ కానీ ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఎంత లేనివారైనా సరేనండి పౌర్ణమి రోజున బాగా ఏంటంటే గనక అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది, వాళ్ళు ఏంటంటే గనక ఆవునేతితో అమ్మవారికి దీపం పెడతారనమాట. ఈ రోజు ఉదయం పిండి దీపం పెట్టినప్పుడు కూడా సాయంత్రం ఏంటంటే కనుక మళ్ళీ మీరు నార్మల్గా ఇంట్లో దీపం పెట్టండి, 2 పూటల దీపం పెట్టండి. ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ఏంటంటే కనుక ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత వెంటనే మనం వాడుకోకూడదండి, దాన్ని కాసేపు పూజ గదిలో పెట్టాలన్నమాట. మీరు అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఉప్పు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత మీ అప్పు ఉంది కదండి, అప్పు తీరాలని మీరు ఒక బౌల్ని తీసుకోండి, ఏదైనా పర్వాలేదు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో నిండుగా ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. చిన్నది తీసుకోండి, మరి పెద్దది ఏం అవసరం లేదనమాట. అలా తీసేసుకున్న తర్వాత అందులో 5 రూపాయల బిళ్ళ, కొంచెం ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఆ ఉప్పులో పోయాలండి. అలా పోసిన తర్వాత దాంట్లోనే ఏంటంటే పసుపు ఆవాలుంటే పసుపు ఆవాలు, ఒకవేళ పసుపు ఆవాలు లేవనుకుంటే మాత్రం నల్లటి ఆవాలు ఒక స్పూను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బౌల్లో ఉప్పుని పోసేటప్పుడు అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, మా పేదరికం తొలగిపోవాలి, అలానే కాకుండా మీ ఉన్నత స్థితికి అంటే చేరాలి అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇదంతా కూడా బౌల్లో పోసేసి చక్కగా మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉప్పులోనే పసుపు, కుంకుమ, 5 రూపాయల బిళ్ళ. 5 రూపాయల బిళ్ళ ఎందుకు పెడుతున్నామంటే కనుక 5 లక్షల అప్పున్నా సరే తీరటానికి, 5 కోట్ల అప్పున్నా సరే తీరటానికి, అప్పుని తీర్చడానికి డబ్బే పనిచేస్తుంది. డబ్బుతో డబ్బు పరిహారం ఎప్పుడు కూడా సిద్ధిస్తుంది, ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందన్నమాట. మనం చాలా వరకు కూడా ఏంటంటే కనుక డబ్బుని పెడుతున్నాం కదా, అయ్యో పెట్టేసి అక్కడ పెడతాం కదా, దానివల్ల మనకు పాపం తాకుతుందేమో అనుకుంటారు కొంతమంది. కానీ అలా ఏం కాదు. ఇప్పుడు బౌల్లో ఉప్పుని పోసిన తర్వాత మనం 5 రూపాయల బిళ్ళ పెడతాం, కుంకుమ పసుపు కూడా మంగళకరమైనది, శుభకరమైనది కదండి. ఆవాలు, పసుపు ఆవాలు ఉంటే మంచిది, లక్ష్మీదేవికి ఇష్టం పసుపు ఆవాలు. ఒకవేళ లేవనుకోండి నల్లటి ఆవాలు ఒక స్పూన్ పోయండి. అలా పోసేసి చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పి దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర పెట్టేసి రండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక వాడని బౌల్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ది వాడకూడదు. అక్కడ ఏంటంటే కనుక మట్టి పాత్ర కానీ కొబ్బరి చిప్ప కానీ నార్మల్గా ఏదైనా గాజు పాత్ర కానీ వాడుకోండి మంచిది. కొబ్బరి చిప్పలు కూడా సమానంగా ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకుని పరిహారాన్ని పరంగా మనం ఏంటంటే కనుక యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కొబ్బరి చిప్ప అక్కడ పెట్టొచ్చినా ఏం కాదు కదా, అక్కడ వదిలేసి వచ్చినా మనకేం అంటే పర్వాలేదు. కాబట్టి మనం ఏంటంటే కనుక అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి పాతి పెట్టకుండా అంటే అలాగే మీరు రావి చెట్టు దగ్గర పెట్టేసి ఇంకా వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీ అప్పు ఏదో ఒక రకంగా తీరుతుందండి. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. అప్పుని తీర్చే మార్గాన్ని ఆ తల్లే మీకు చూయిస్తుంది. ఏదైనా వస్తువు వాహన రూపంలో కూడా డబ్బుని మీ చేతికి అందిస్తుంది. అప్పు అనేది ఖచ్చితంగా తీరుతుంది. కానీ ఒకటేసారి ఏం తీరిపోదు, అలా అని తీరకుండా అయితే ఏముండదు, తీరుతుంది, తప్పకుండా మార్పునైతే చూస్తారు. ఇలా మీరు వెంటనే పెట్టుకోవచ్చు, లేదంటే కనుక కాసేపు వదిలేసి పూజ గదిలో పెట్టి ఆ తర్వాత తీసుకెళ్లి కూడా పెట్టుకోవచ్చండి.
అలా కూడా ఏంటంటే కనుక మార్పు వస్తుందన్నమాట. తప్పకుండా 5 రూపాయల బిల్ల పెట్టండి. అది మీరు దానంగా అనుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఎవరికైనా ఇవ్వాలనుకుని కూడా పెట్టుకొని అక్కడ వదిలేసి రావాలి, వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ రోజు ఏంటంటే కనుకనండి పరమ పవిత్రమైన రోజు కదా. ఈ రోజు రావి చెట్టులో ఏంటంటే కనుక అంటే శ్రీ మహావిష్ణువు అలానే కాకుండా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే రావి చెట్టు దగ్గరికి వెళ్ళినా, ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టును ముట్టుకున్నా ఈ రోజు ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర ఎలాంటి పరిహారం చేసినా మనకు జన్మాంతర దరిద్రాలు పోతాయి, మనం కోరుకున్నది జరుగుతుంది. అలానే కాకుండా మనకు అప్పు తీరుతుంది, ఐశ్వర్యం అనేది అభివృద్ధి చెందుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుందండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈరోజు రాఖీ పౌర్ణమి చాలా చాలా అదృష్టమైన రోజు అండి, చాలా మంచి రోజు అండి. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుందని, అలానే కాకుండా ఈ రోజుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎలాంటి పరిహారాలు చేసినా బాగా కలిసి వస్తాయని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇది కొంత 100 సంవత్సరాల తర్వాత వచ్చిన రోజు అండి. అలాంటి రోజుని మనం వదులుకోకూడదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరి మీరు అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి తప్పకండి మీరు ప్రయత్నం చేసుకోండి. ఇంకా అక్కడ పెట్టేసిన తర్వాత మీరు ఎవరికి చెప్పకండి, వెనక్కి తిరిగి చూడకుండా అప్పు తీరాలనేసి నమస్కరించుకొని వచ్చేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, ఇది కూడా ఉప్పుకు సంబంధించింది అనమాట. ఏంటంటే మీ ఇంట్లో అండి మీరు అంటే పేదరికంలో ఉన్నారు, చాలా వరకు కూడా దరిద్రంలో ఉన్నాం, చాలా అంటే మేము అంటే దరిద్రం నుంచి బయటపడాలి, డబ్బు లేక నరకం చూస్తున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక బౌల్లో ఉప్పుని పోసేసి సాయంత్రం సంధ్యా సమయంలో చిన్న ప్లేట్లో ఉప్పుని పోసేసి ఆ ఉప్పులో 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ పెట్టి, ఇది మాకు 10 రెట్ల సంపాదన సంపాదించి పెట్టు తల్లి, ఈ డబ్బే మాకు కోటీశ్వరుల్లాగా మమ్మల్ని మార్చు, మాకు ధనం వచ్చేలాగా చెయ్యి, నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో మా దగ్గరికి డబ్బుని ఆకర్షించేలాగా చూడు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ బౌల్ని అమ్మవారి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి అందులో డబ్బుని పెట్టి రాత్రంతా కూడా వదిలేయండి. తెల్లారిన తర్వాత ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసేసి పర్సులో పెట్టుకోండి, గల్లా పెట్టెల్లో పెట్టుకోండి, వ్యాపారం చేసే చోట పెట్టుకోండి. ఎక్కడ పెట్టినా ఏం చేసినా ఏం కాదండి, డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగదు. ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. ఎంత బిచ్చగాడైనా సరేనండి కుబేరులాగా మారుతారు. ఈ 11 రూపాయలను పర్సులో పెట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక పదే పదే దీన్ని ఖర్చు పెట్టకూడదు. ఆ పర్సులో అలాగే ఏంటంటే కనుక డబ్బుని భద్రపరచుకోవాలి. గల్లాపెట్టెలో పెట్టుకుంటే కూడా ఏంటంటే కనుక డబ్బును అలాగే ఉంచాలి, తీయకూడదు. అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మీకే మంచిది. అలా ఏంటంటే కనుక పెట్టుకోండి. ఒకవేళ తీయాలనిపిస్తే దాన్ని దానం చేయండి. అలానే మళ్ళీ పౌర్ణమి రోజు చూసుకుని ఇలాగే యాజ్ it ఈస్గా పరిహారం చేయండి. బౌల్లో ఉప్పుని పోసినప్పుడు ఉప్పు పవిత్రంగా మారుతుంది. దైవం ముందు పెట్టినప్పుడు అదేంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టినప్పుడు. ఆ తర్వాత అందులో డబ్బు పెడుతున్నాం కాబట్టి డబ్బు అంటేనే లక్ష్మీదేవి కదా, ఉప్పులో డబ్బుని పెడుతున్నాం. లక్ష్మీదేవి సముద్రం నుంచే కదండి ఉద్భవించింది, సముద్రం నుంచే లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. అక్కడి నుంచి లభించే ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే ఉప్పుకు అంతటి శక్తి ఉంటుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా మీరు ఏంటంటే కనుక ఉప్పుని పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేయండి, ఆ డబ్బుని తీసుకోండి. ఆ ఉప్పుని ఏంటంటే కనుక దిష్టి కోసం ఇలా వాడుకోండి, కానీ ఇంటిని క్లీన్ చేయడానికి ఇలా వాడకూడదు. అలా తిరగని మరి ఏంటంటే కనుక వంటల్లో గిన వాడకండి. ఆ ఉప్పుని ఒకవేళ మీరు వాడుకోకుంటే ఒక రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ పడేయండి. కానీ మీరేంటంటే కనుక దిష్టి కోసం వాడుకోవచ్చు, మిగతా వాటి కోసం మాత్రం ఉప్పుని వాడకూడదు. వాడితే మీకు ఇబ్బంది తప్పదని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మీరే మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పౌర్ణమి చాలా పవర్ఫుల్గా వస్తుంది కదండి. కాబట్టి దీన్ని మనం ఏంటంటే కనుక చక్కగా సద్వినియోగం చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపం పెడితే ఏంటంటే కనుక ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఎవరైతే నిష్ట నియమాలతో అమ్మవారిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి చేరుతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. మనం అందుకే ఈ రోజు ఏంటంటే కనుక తలను వీరబోసుకోవటం కానీ, జుట్టుని కత్తిరించుకోవటం కానీ, అలానే కాకుండా గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చేయకండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మనము నలుపుకు సంబంధించిన వస్తువులను దానం చేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక జీవితంలో శని పెరుగుతుంది. శని ఏంటంటే కనుక తగ్గదు. ఇంకా తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక పౌర్ణమి కదండి, చాలా చాలా పవిత్రమైన పౌర్ణమి. ఈ రోజున ఏంటంటే ఇది ఒకటి మీరు తింటే చాలండి, మీ సుడి తిరిగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ పౌర్ణమి యొక్క శక్తి మీకు లభిస్తుందన్నమాట. పౌర్ణమి నార్మల్గా అతీత శక్తితో ఏర్పడుతుంది కదా. పౌర్ణమికి చాలా శక్తి పవర్ ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. పౌర్ణమి కిరణాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. ఆ కిరణాలు పడేలాగా మీరు పాలు, బెల్లం అలానే కాకుండా అటుకులని పెట్టండి. అలా పెట్టిన తర్వాత వాటిని ఏంటంటే కనుక పాయసం చేసి నైవేద్యంగా స్వీకరించవచ్చు. లేదంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా పాలల్లో అటుకులని బెల్లాన్ని కలిపేసి కూడా తీసుకోవచ్చు. అలా తీసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మానవుడికి దైవానుగ్రహం లేక అల్లాడిపోతూ ఉంటాడు. అంటే దేవుడు అనుగ్రహించట్లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని చూడట్లేదు, భగవంతుడు నన్ను ఎందుకు కాపాడట్లేదు, భగవంతుడికి నేనేం అన్యాయం చేశాను అన్నట్టు ఏంటంటే కొంతమంది వారికి వారే ప్రశ్నించుకుంటారు కదా. అలాంటి వాళ్ళకండి ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు వెన్నెల కిరణాలు పడేలాగా అంటే మనము తప్పకుండా పాలు అలానే కాకుండా అటుకులు, బెల్లం పరమ పవిత్రమైనవండి. ఇదేంటంటే గనక మానవ శరీరంలో ఏంటంటే ఎనర్జీని ఇస్తాయి, ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తాయి, మనని ఏంటంటే గనక కాపాడుతూ ఉంటాయి, దైవానుగ్రహాన్ని కూడా ఇస్తాయన్నమాట. అంత శక్తివంతమైనవి కాబట్టి చాలామంది కూడా ఈరోజు ఇలా చేస్తారండి. మరి మీరు కూడా చేసేసి ఏంటంటే గనక ఫలితం పొందండి. ఖచ్చితంగా వీటిని స్వీకరించండి. ఎక్కడైతే పండు వెన్నెల ఉంటుందో వెన్నెల కిరణాలు కొంచెం పవర్ఫుల్గా ఉంటాయన్నమాట. ఆ వెన్నెల ఏంటంటే గనక అమృతం అంటే అమృత ఘడియలతో ఏర్పడుతుందన్నమాట. ఆ వెన్నెల కిరణాలలో ఏంటంటే గనక తెలియని ఒక మెరికల్ అనేది ఉంటుందన్నమాట. దాని ద్వారా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. జీవితంలో ఆగిపోయిన సంపాదన పెంచుకోవాలన్నా, దరిద్రుడు కూడా ధనవంతుడు కావాలన్నా, బిచ్చగాడు సైతం కుబేరుడు కావాలన్నా సరేనండి, ఈ రోజు వెన్నెల కిరణాలలో ఇవి పెట్టడం వల్ల ఆ పదార్థాలు ఏంటంటే కనుక అమృతం కిందికి వస్తాయన్నమాట. అమృతంలాగా మారిపోతాయి. అలా మారిన వీటిని మనం స్వీకరిస్తాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది కదా, చెడు జరగదు కదా. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా పెట్టేసుకొని తినండి. ఒకవేళ ఆ సమయానికి అటుకులు లేవనుకుంటే కనుక పాలుంటే పాలు కూడా గాజు గ్లాసులో పోసేసి చక్కగా ఎక్కడైతే వెన్నెల కిరణాలు పడతాయి అక్కడ పెట్టండి. ఒకవేళ వెన్నెల రాకపోయినా ఈరోజు ఆకాశం అంతా కూడా కొంచెం అంటే వెలుగుగానే ఉంటుంది కదా, అక్కడ కూడా మీ డాబా పైన కానీ ఎక్కడైనా సరే పెట్టండి. అలా పెట్టేసి కూడా ఏంటంటే కనుక ఆ తర్వాత పాలను కూడా మీరు పవిత్రంగా భావించుకుని నైవేద్యంగా స్వీకరించినా మీకు మంచి జరుగుతుంది. పాలు అంటే తాగేటప్పుడు మీరు ఏదైనా కోరిక చెప్పుకుని ఆ పాలను తాగండి, మీకు ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుంది. అలానే మీకు ఏంటంటే కనుక మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఈ విధంగా ప్రయత్నించండి. ఈరోజు మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగుంటుందండి, ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అండి ఈ చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. ఈ పౌర్ణమిని మాత్రం వదులుకోకండి. అలానే ఏంటంటే కనుక ఇంటి తలుపులపై స్వస్తి గుర్తు వేయటం, సాయంత్రం సమయంలో బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేసుకోవటం చేసుకోండి. రాత్రి 12 లోపు బీరువా పైన స్వస్తి గుర్తు వేస్తే ధనలక్ష్మి ఇంట్లో తాండవిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బీరువాలో ఏంటంటే కనుక బీరువా పైన స్వస్తి గుర్తు, లాకర్ పైన స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి మనకు మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. స్వస్తి గుర్తు తలుపులపై వేస్తే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. బీరువా పైన వేయటం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది, వచ్చింది కాబట్టి దీని ద్వారా మనం ఎంతో కొంత లాభ పొందాలి, లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందాలి. కాబట్టి ఇలా చేసేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కండి, ఇక తిరుగుండదండి మీకు.